ఏంటండి అసలు ఏంటండి జనాలు ఎలా మారిపోతున్నారు? అసలు బయట చూసారా జనాలు ఎలా ఉన్నారు? అయినోళ్ళు అలాగే ఉన్నారు, బయట వాళ్ళు అలాగే ఉన్నారు. ఈ రోజుల్లో అవసరం ఉంటే ఒకలాగా ఉంటున్నారు, అవసరం లేకపోతే నీతో నాకేంది అన్న ఇదిలో ఉన్నారు. అరే రూపాయి అవసరం వస్తే ఒకలాగా, అవసరం తీరితే మరోలాగా. ఏంటిది? ఇంతేనా? ఇదేనా రక్త సంబంధం? ఇదేనా బంధుత్వాలు? ఏంది? అన్న తమ్ముల మధ్యలో ఉంది, అక్క చెల్లెళ్ళ మధ్యలో ఉంది, ఫ్రెండ్స్లో కూడా. ఫ్రెండ్స్ అంటే అందరూ ఒకేలా ఉండరులేండి, కాకపోతే ఫ్రెండ్స్లో కూడా ఉంటున్నారు ఇలాగా. మీకు ఎక్కడ తగలలేదా? మీరు ఎప్పుడు చూడలేదా? మీకు గుర్తు తెచ్చుకోండి, తగులుతారు, ఎక్కడో ఒకసారి ఉంటారు. కాకపోతే ఇప్పటి వరకు తగలకపోయినా కాస్త జాగ్రత్తగా ఉండండి. ముందు ముందు అయినా మనం జరగబోయే కాలం మనం ఏం చెప్పలేంగా. ప్రతి ఒక్కళ్ళలో ఉంటున్నారు. అవసరానికి ఒకలాగా, రూపాయి ఇస్తే రూపాయి మాటలు, రూపాయి ఇవ్వలేదనుకో రూపాయి లేని మాటలు. అసలు ఏంది ఇది? కాస్త మనం ఐదేళ్లతో భోజనం చేస్తున్నాం కదా, ఆ మాత్రం తెలీదా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా? ఏంది? రూపాయి ఇస్తే ఒకలాగా, రూపాయి లేకపోతే రూపాయి ఇస్తే వాడు డప్పే, ఎవరి రూపాయి ఇస్తే వాళ్ళు డప్పు కొట్టుకోవటం.